హలో ఫ్రెండ్స్, మనలో చాలామంది స్టాక్ మార్కెట్ అంటే ఒక లక్ ట్రేడ్, ఒక జాక్పాట్ స్టాక్, అది ఒక్కసారిగా జీవితాన్ని మార్చేస్తుంది అనుకుంటారు. కానీ నిజం ఏంటంటే స్టాక్ మార్కెట్లో సక్సెస్ ఎప్పుడూ లక్ మీద డిపెండ్ అవ్వదు. అది పూర్తిగా డిసిప్లైన్ మీద ఆధారపడి ఉంటుంది. డిసిప్లైన్ అంటే ఏమిటో చాలామందికి రాంగ్ ఐడియా ఉంది. డిసిప్లైన్ అంటే స్ట్రిక్ట్గా ఉండటం అనుకుంటారు, లైఫ్ ఎంజాయ్ చేయకూడదు అనుకుంటారు, అన్ని రూల్సే, అన్ని రెస్ట్రిక్షన్స్ అనుకుంటారు. కానీ నిజంగా డిసిప్లైన్ అంటే అది కాదు. డిసిప్లైన్ అంటే నీ మనసు ఇప్పుడు ఏం చేయమంటుందో అది చేయకపోవటం, నీ ఫ్యూచర్ నీకు ఏం కావాలో అది ఇప్పుడే చూస్ చేసుకోవటం. స్టాక్ మార్కెట్లో గెలిచేవాడు మరియు ఓడిపోయేవాడు మధ్య ఇదే బిగ్గెస్ట్ డిఫరెన్స్. మార్కెట్ ఓపెన్ అవ్వగానే ట్రేడ్ చేయాలనే ఆత్రం వస్తుంది. ఈ ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ దొరకదు అని బ్రెయిన్ చెబుతుంది. అదే మూమెంట్లో డిసిప్లైన్ చెప్పేదేంటంటే సెటప్ లేదు, వెయిట్ చేయని. డిసిప్లైన్ అంటే బ్రెయిన్ స్క్రీమ్ చేస్తున్న రూల్స్ మాట వినటం. లాస్ వచ్చినప్పుడు డిసిప్లైన్ అసలు టెస్ట్ అవుతుంది. ప్రాఫిట్లో డిసిప్లైన్ ఈజీ, లాస్లో డిసిప్లైన్ వెరీ హార్డ్. లాస్ వచ్చినప్పుడు మన ఈగో హర్ట్ అవుతుంది, రాంగ్ అవ్వకూడదు అనే ఫీలింగ్ వస్తుంది, ఇంకా హోల్డ్ చేయాలి అని బ్రెయిన్ నిగోషియేట్ చేస్తుంది. డిసిప్లైన్ ఉన్నవాడు నిగోషియేట్ చేయడు. ప్లాన్ ప్రకారమే లాస్ వచ్చింది అని యాక్సెప్ట్ చేస్తాడు. ఎమోషన్ని పక్కన పెట్టి ట్రేడ్ క్లోజ్ చేస్తాడు. స్టాప్ లాస్ అంటే మనీ కట్ చేయడం కాదు, మైండ్ని సేవ్ చేయటం. స్టాప్ లాస్ హిట్ అయినప్పుడు నీ కాన్ఫిడెంట్ బ్రేక్ అవ్వకూడదు, నీ క్యారెక్టర్ బ్రేక్ అవ్వకూడదు. డిసిప్లైన్ ఉన్నవాడు మార్కెట్ని డిఫీట్ చేయాలని ట్రై చేయడు, మార్కెట్ రూల్స్ని రెస్పెక్ట్ చేస్తాడు. డైలీ ట్రేడ్ చేయడం డిసిప్లైన్ కాదు. స్క్రీన్ ముందు రోజంతా కూర్చోవడం డిసిప్లైన్ కాదు. Sometimes best discipline decision trade చేయకపోవటమే. Setup లేకపోతే సైలెంట్గా ఉండటం, ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయడం. డిసిప్లైన్ అంటే ఈ ట్రేడ్ రైట్ కాదు అని తెలిసినా కూడా బటన్ ప్రెస్ చేయకపోవటం. డిసిప్లైన్ బర్త్తో రాదు, లాస్తో వస్తుంది, మిస్టేక్స్తో వస్తుంది, పెయిన్తో బిల్డ్ అవుతుంది. ప్రతి లాస్ ఒక లెసన్, ప్రతి లాస్ నీ డిసిప్లైన్ని స్ట్రాంగ్ చేస్తుంది. ఇవాళ డిసిప్లైన్ రెస్ట్రిక్షన్లా అనిపించవచ్చు, కానీ అదే డిసిప్లైన్ రేపు ఫ్రీడమ్ ఇస్తుంది. Freedom to wait, freedom to say no, freedom to walk away. Stock మార్కెట్లో లక్ ఒకరోజు హెల్ప్ చేస్తుంది, డిసిప్లైన్ మాత్రం ప్రతిరోజు ప్రొటెక్ట్ చేస్తుంది. అందుకే గుర్తుపెట్టుకో, స్టాక్ మార్కెట్లో సక్సెస్ లక్ కాదు, డిసిప్లైన్ మాత్రమే వర్క్ అవుతుంది. స్టాక్ మార్కెట్లో నిలబడాలంటే మొదట నేర్చుకోవాల్సిన విషయం రూల్స్తో జీవించటం. రూల్స్ లేకుండా జీవితం ఎలా గందరగోళంగా ఉంటుందో, రూల్స్ లేకుండా ట్రేడింగ్ కూడా అలాగే ఉంటుంది. చాలామంది కలలతో మార్కెట్లోకి వస్తారు, కానీ మార్కెట్లో నిలబడేది రూల్స్ పాటించే వాళ్ళే. రూల్ బేస్డ్ లైఫ్ అంటే నీ మూడ్ని బట్టి నిర్ణయాలు తీసుకోకూడదు, నీ భయం వల్ల నిర్ణయాలు తీసుకోకూడదు, నీ ఆశ వల్ల నిర్ణయాలు తీసుకోకూడదు. నీ రూల్స్ మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి.
మార్కెట్ ఓపెన్ అయ్యిందని ట్రేడ్ చేయాల్సిన అవసరం లేదు. న్యూస్ వచ్చిందని పొజిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ట్రేడ్ తీసుకోవాలంటే నీ సిస్టమ్ ఓకే అనాలి. రూల్ బేస్డ్ ట్రేడర్ మార్కెట్ని గెస్ చేయడు, మార్కెట్ని ప్రిడిక్ట్ చేయడు. అతను ఒక్కటే చేస్తాడు, రూల్స్ని ఫాలో చేస్తాడు. ఎంట్రీ రూల్ లేకపోతే ఎంట్రీ లేదు, ఎగ్జిట్ రూల్ లేకపోతే ప్రాఫిట్ లేదు, స్టాప్ లాస్ రూల్ లేకపోతే ట్రేడ్ లేదు. లాస్ వచ్చినప్పుడు కూడా ఇది ప్లాన్లో భాగమే అని శాంతిగా యాక్సెప్ట్ చేస్తాడు. రూల్ బేస్డ్ లైఫ్లో లాస్ కూడా ఫెయిల్యూర్ కాదు, రూల్స్ బ్రేక్ చేయటం మాత్రమే ఫెయిల్యూర్. చాలామందికి లాస్ వస్తే మార్కెట్ మీద కోపం వస్తుంది. కానీ నిజం ఏంటంటే లాస్ కంటే ముందు రూల్ బ్రేక్ అయ్యుంటుంది. స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడ్ చేయడం రూల్ బ్రేక్. ఓవర్ కాన్ఫిడెన్స్తో పొజిషన్ సైజ్ పెంచడం రూల్ బ్రేక్. ఫియర్తో ఎర్లీ ఎగ్జిట్ తీసుకోవడం రూల్ బ్రేక్. మార్కెట్ వీటిని ఎప్పుడూ క్షమించదు. రూల్ బేస్డ్ ట్రేడర్ ప్రాఫిట్ వచ్చినప్పుడు సెలబ్రేట్ చేయడు, లాస్ వచ్చినప్పుడు డిప్రెస్ అవ్వడు. ఒక్కటే క్వశ్చన్ అడుగుతాడు, నేను నా రూల్స్ ఫాలో అయ్యానా అని. ఆన్సర్ ఎస్ అయితే రిజల్ట్ ఏదైనా పీస్ఫుల్గా తీసుకుంటాడు. రూల్ బేస్డ్ లైఫ్ అంటే డైలీ ట్రేడ్ చేయడం కాదు, స్క్రీన్ ముందు గంటల తరబడి కూర్చోవడం కాదు. Sometimes best rule based decision trade చేయకపోవటమే. Setup లేకపోతే మార్కెట్ని చూడకుండా నీ జీవితాన్ని చూసుకోవటం, ఆపర్చునిటీ కోసం ఓపికగా వెయిట్ చేయడం మంచిది. రూల్ బేస్డ్ ట్రేడర్కి మార్కెట్ ఎగ్జైట్మెంట్ ఇవ్వదు, మార్కెట్ క్లారిటీ ఇస్తుంది. రూల్స్ ఫాలో అయ్యేవాడు మార్కెట్ని కంట్రోల్ చేయాలని ట్రై చేయడు, తనని తాను కంట్రోల్ చేసుకుంటాడు. మార్కెట్ స్ట్రాంగ్ కాదు, మార్కెట్ స్మార్ట్ కాదు. రూల్స్ ఫాలో చేసేవాడే స్ట్రాంగ్, రూల్స్ ఫాలో చేసేవాడు smart. Rule based life boring అనిపించవచ్చు, కానీ అదే లైఫ్ లాంగ్ రన్లో సర్వైవ్ చేస్తుంది. లక్ మీద ఆధారపడిన వాడు ఒకరోజు గెలుస్తాడు, రూల్స్ మీద ఆధారపడినవాడు ప్రతిరోజు నిలబడతాడు. అందుకే గుర్తుపెట్టుకో, స్టాక్ మార్కెట్లో ఫ్రీడమ్ రూల్స్ బ్రేక్ చేయడంలో కాదు, రూల్స్ ఫాలో చేయడంలోనే నిజమైన ఫ్రీడమ్ ఉంది. లాస్ వచ్చినప్పుడు అసలు టెస్ట్ మొదలవుతుంది. స్టాక్ మార్కెట్లో లాస్ రావడం పెద్ద విషయం కాదు. లాస్ వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావో అదే అసలు విషయం. ప్రాఫిట్ వచ్చినప్పుడు అందరూ స్మార్ట్ ట్రేడర్స్ అవుతారు. లాస్ వచ్చినప్పుడు మాత్రమే రియల్ ట్రేడర్ బయటకు వస్తాడు. లాస్ స్క్రీన్ మీద కనిపించగానే మనలో రెండు ఫీలింగ్స్ ఒకేసారి పుడతాయి. ఒకటి భయం, మరొకటి కోపం. భయం ఏమంటుందంటే, ఇది ఇంకా పడిపోతే నా క్యాపిటల్ అంతా పోతుందా? కోపం ఏమంటుందంటే, ఇప్పుడు ఎగ్జిట్ అవ్వకూడదు, హోల్డ్ చేస్తే రికవర్ అవుతుంది. ఈ రెండు ఫీలింగ్స్ మన బ్రెయిన్ని కన్ఫ్యూజ్ చేస్తాయి. కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు డిసిప్లిన్ వీకెస్ట్ అవుతుంది. అక్కడే టెస్ట్ మొదలవుతుంది. లాస్ వచ్చినప్పుడు మార్కెట్ నిన్ను అడుగుతుంది, నువ్వు రూల్స్ ఫాలో చేస్తావా లేక ఎమోషన్స్ని ఫాలో చేస్తావా అని. డిసిప్లిన్ ఉన్నవాడు లాస్ని పనిష్మెంట్గా చూడడు, అది లెర్నింగ్ ఫీగా చూస్తాడు. నేను తప్పు చేశానా లేక ప్లాన్ ప్రకారమే జరిగిందా అని ప్రశ్న అడుగుతాడు. రూల్ బేస్డ్ లాస్ అయితే అతనికి గిల్ట్ ఉండదు, మైండ్ కామ్గా ఉంటుంది. రూల్ బ్రేక్ చేసి లాస్ అయితే అక్కడే పెయిన్ వస్తుంది, రీగ్రెట్ వస్తుంది. లాస్ వచ్చినప్పుడు ఈగో హర్ట్ అవుతుంది, నేను రాంగ్ అవ్వలేను అనే థాట్ వస్తుంది. అదే ఈగో స్టాప్ లాస్ రిమూవ్ చేస్తుంది, యావరేజ్ చేస్తుంది, పొజిషన్ సైజ్ పెంచుతుంది.
మార్కెట్కి ఈగో అర్థం కాదు, మార్కెట్కి రూల్స్ మాత్రమే అర్థమవుతాయి. లాస్ని యాక్సెప్ట్ చేయడం వీక్నెస్ కాదు, అది స్ట్రెంగ్త్. స్మాల్ లాస్ యాక్సెప్ట్ చేసిన వాడు బిగ్ లాస్ నుండి సేవ్ అవుతాడు. లాస్ వచ్చినప్పుడు డిసిప్లైన్ ఇంటాక్ట్గా ఉంచుకున్నవాడు మార్కెట్లో లాంగ్ రన్లో నిలబడతాడు.
వాడు
లాస్ని అవాయిడ్ చేయలేం, కానీ లాస్ వల్ల డెస్ట్రాయ్ అవ్వకుండా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. స్టాక్ మార్కెట్లో లాస్ టెస్ట్ కాదు, లాస్ వచ్చినప్పుడు మన రియాక్షనే రియల్ టెస్ట్. స్టాక్ మార్కెట్లో రూల్ బ్రేక్ చేయడం స్మాల్ మిస్టేక్ అనిపించవచ్చు, కానీ మార్కెట్కి స్మాల్ మిస్టేక్, బిగ్ మిస్టేక్ అనే డిఫరెన్స్ ఉండదు. రూల్ బ్రేక్ అంటే డిసిప్లైన్ బ్రేక్, డిసిప్లైన్ బ్రేక్ అంటే కంట్రోల్ బ్రేక్. మార్కెట్ ఫర్గివ్నెస్ కాన్సెప్ట్ని ఫాలో కాదు, మార్కెట్ పనిష్మెంట్ కాన్సెప్ట్ ఫాలో చేస్తుంది. స్టాప్ లాస్ ఫాలో చేయకపోతే లాస్ స్లోగా పెరుగుతుంది. పొజిషన్ సైజ్ ఇగ్నోర్ చేస్తే రిస్క్ సైలెంట్గా గ్రో అవుతుంది. మార్కెట్ వార్నింగ్ ఇవ్వదు, సెకండ్ ఛాన్స్ ఇవ్వదు, ఎమోషన్ అర్థం చేసుకోదు. రూల్ బ్రేక్ చేసినప్పుడు లాస్ వెంటనే రాకపోవచ్చు, కానీ సర్టైనిటీగా వస్తుంది. Market memory strong. నువ్వు రూల్ బ్రేక్ చేసిన డేని మార్కెట్ మర్చిపోదు. వన్ టైం ఎస్కేప్ అయినట్టు అనిపించవచ్చు, కానీ నెక్స్ట్ టైం ఇంట్రెస్ట్తో లెసన్ ఇస్తుంది. రూల్స్ ఫాలో చేసేవాడు మార్కెట్ని రెస్పెక్ట్ చేస్తాడు. రూల్స్ బ్రేక్ చేసేవాడు మార్కెట్ని ఛాలెంజ్ చేస్తాడు. మార్కెట్ని ఛాలెంజ్ చేసిన వాడు లాంగ్ రన్లో సర్వైవ్ అవ్వలేడు. మార్కెట్ని అడిగినట్టు చేయలేము, మార్కెట్ రూల్స్ని ఫాలో అవ్వాల్సిందే. మరో విషయం ఏంటంటే టైం డిసిప్లైన్ కూడా చాలా ఇంపార్టెంట్. స్టాక్ మార్కెట్లో రైట్ స్టాక్ కన్నా right time important. Early entry loss ఇస్తుంది, లేట్ ఎంట్రీ స్ట్రెస్ ఇస్తుంది. టైం డిసిప్లైన్ అంటే మార్కెట్ ఓపెన్ అయినప్పుడు ట్రేడ్ చేయడం కాదు, మార్కెట్ క్లోజ్ అయినప్పుడు ఎగ్జిట్ అవ్వడం కాదు. టైం డిసిప్లైన్ అంటే వెయిట్ చేయడం నేర్చుకోవటం, సెటప్ కంప్లీట్ అయ్యే వరకు సైలెంట్గా ఉండటం. మార్కెట్కి మూడ్ చేంజెస్ ఉంటాయి, కానీ ఆపర్చునిటీకి టైం ఉంటుంది. ఎవ్రీడే ట్రేడ్ చేయాలనే రూల్ లేదు, ఎవ్రీ మూవ్లో మనీ ఎర్న్ చేయాలనే రూల్ లేదు. టైం డిసిప్లైన్ లేకపోతే ఓవర్ ట్రేడింగ్ వస్తుంది. ఓవర్ ట్రేడింగ్ లేకపోతే క్యాపిటల్ సర్వైవ్ అవుతుంది. రైట్ టైంలో ట్రేడ్ చేసిన వాడు హాఫ్ రిస్క్ ఆల్రెడీ రెడ్యూస్ చేస్తాడు. మార్కెట్ని బీట్ చేయడం కాదు, మార్కెట్ టైంని రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలి. చివరగా ఒక మాట గుర్తుపెట్టుకోండి, స్టాక్ మార్కెట్ త్వరగా డబ్బు ఇచ్చే చోటు కాదు. ఇది మనల్ని మనమే నియంత్రించుకోవడం నేర్పించే పాఠశాల. అదృష్టం ఒకరోజు సమయం చేయవచ్చు, కానీ ఆత్మ నియంత్రణ ప్రతిరోజు మనల్ని కాపాడుతుంది. రూల్స్ని పాటించడం బోర్గా అనిపించవచ్చు, ఓపికగా ఎదురు చూడటం కష్టంగా అనిపించవచ్చు, నష్టం రావడం బాధగా అనిపించవచ్చు, కానీ ఇవన్నీ ఈ ప్రయాణంలో భాగమే. మార్కెట్ మనల్ని ధనవంతుల్ని చేయకముందు శాంతిగా, స్థిరంగా ఉండే మనిషిగా మార్చుతుంది. త్వరగా తీసుకున్న నిర్ణయాలు ఉత్సాహం ఇస్తాయి, నియమాలతో తీసుకున్న నిర్ణయాలు స్వేచ్ఛ ఇస్తాయి.
ఉత్సాహం.
మార్కెట్ను ఓడించడం ముఖ్యమేం కాదు.
ముందుగా మన భావాలను మనం ఓడించాలి. రూల్స్ గౌరవించిన వాడిని మార్కెట్ కూడా గౌరవిస్తుంది. సమయాన్ని గౌరవించిన వాడికి మార్కెట్ ఫలితం ఇస్తుంది. ఆత్మ నియంత్రణను గౌరవించిన వాడికి ఫలితాలు నెమ్మదిగా వస్తాయి, కానీ ఖచ్చితంగా వస్తాయి. అందుకే ప్రతి లావాదేవీకి ముందు మీకు మీరు ఒక ప్రశ్న అడగండి: నేను నా రూల్స్ని అనుసరిస్తున్నానా లేదా నా భావాలను అనుసరిస్తున్నానా? ఎందుకంటే స్టాక్ మార్కెట్లో అదృష్టం లోపలికి తీసుకువస్తుంది, ఆత్మ నియంత్రణ నిలబెడుతుంది, ఓపిక సంపద దగ్గరకు తీసుకెళ్తుంది. దీన్ని ఒక చిన్న పందెంగా చూడకండి. ఇది ఒక దీర్ఘ ప్రయాణం. శాంతిగా ఉండండి, రూల్స్ పాటించండి, టైంకి ట్రేడ్ తీసుకోండి, ఓవర్ ట్రేడింగ్ అవాయిడ్ చేయండి.
స్టాక్ మార్కెట్లో ఫాస్ట్ రిజల్ట్స్ కాదు, స్ట్రాంగ్ రిజల్ట్స్ డిసిప్లైన్తో వస్తాయి.
ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.